శ్రీకాళహస్తి మండలంలోని విజ్ఞానగిరి కొండపై వెలసిన కుమారస్వామి ఆలయంలో భక్తుల మనోభావాలను దెబ్బతీసే ఘటన చోటు చేసుకుంది. ఆలయ కళ్యాణోత్సవం అనంతరం భక్తులు ఇచ్చే చదివింపులు ఎక్కడ సమర్పించాలో తెలియక అసంతృప్తితో తిరిగిపోయారు. మరింత సమాచారం కోసం మా కాళహస్తి ప్రతినిధి పఠాన్ పంపిన రిపోర్ట్ చూద్దాం. విజ్ఞానగిరిపై వెలసిన కుమారస్వామి ఆడికృత్తిక బ్రహ్మోత్సవాలను ఆలయ అధికారులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. జూలై 22వ తేదీ మంగళవారం రాత్రి జరిగిన కళ్యాణోత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. అయితే కళ్యాణం ముగిసిన తర్వాత భక్తులు తమ శక్తికి తగినంతగా ఇచ్చే చదివింపులు, పూర్వ సంప్రదాయానికి భాగంగా ఉన్న కానుకలు ఈసారి తీసుకోవడం జరగలేదు. చదివింపులు ఇచ్చేందుకు ముందుగా ఏర్పాట్లు లేకపోవడంతో భక్తులు ఆలయ సిబ్బందిని అడిగితే "సిబ్బంది లేరు, హుండీలో వేసేయండి" అనే జవాబు వచ్చింది. దీన్ని విన్న భక్తులు తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. ఇప్పటివరకు ప్రతి సంవత్సరం కళ్యాణోత్సవం అనంతరం చదివింపుల కోసం ప్రత్యేకంగా బ్రాహ్మణులను ఏర్పాటు చేయడం, చదివింపుల ద్వారా భక్తుల మనసు తృప్తి చెందడం జరిగేది. అలాంటిది ఈసారి ఆ పద్ధతిని పక్కన పెట్టడమే కాదు, భక్తుల ఆత్మసంతృప్తిని కూడా దెబ్బతీసింది. ఈ ఘటనపై హిందూ ధార్మిక మండలి స్పందించింది. ఈ వ్యవహారంపై హిందూ ధార్మిక మండలి స్పందించింది. కన్వీనర్ గరికపాటి రమేష్బాబు, సభ్యులు జంబుగోళం లోకేష్బాబు, కోనేటి విజయ్ కుమార్లు మాట్లాడుతూ పాత ఆచారాలను మరవకుండా భక్తుల మనోభావాలను గౌరవించేలా దేవస్థానం చర్యలు తీసుకోవాలని, ఇకపై ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని డిమాండ్ చేశారు.
శ్రీకాళహస్తి కుమారస్వామి కళ్యాణోత్సవానికి మేము మా కుటుంబ సభ్యులు వెళ్ళాము. ప్రతి సంవత్సరము మేము మా వీధిలో ఉన్న స్థానికులందరూ కూడా కుమారస్వామి కళ్యాణోత్సవానికి మేము వెళ్తాము. ప్రతి సంవత్సరం వెళ్ళేటట్టు ఈ సంవత్సరం కూడా వెళ్ళాము. ప్రతి సంవత్సరం కళ్యాణోత్సవం అయిన తర్వాత చదివింపులు చదివిస్తాం.
ప్రతి సంవత్సరం చదివిస్తాను, ఈ సంవత్సరం ఎక్కడ చదివింపులు చదివిస్తారనేసి మేము మాతో పాటు వచ్చిన మా సందులో ఉన్న వాళ్ళందరూ కూడా తిరిగాము. తిరిగితే ఎవరు కూడా అక్కడ లేరు. మామూలుగా వచ్చి బుక్లో రాసుకుంటా మైక్లో అనౌన్స్ చేస్తారు. మేము కొంతమందిని అడిగితే లేదు ఇక్కడ కాదు ఆడ, ఆడ కాదు ఈడ అన్నారు. వేరే తెలిసిన అన్నని అడిగితే అన్న ఏంది నా సమస్య, ఏమైనా కానుకలు కూడా తీసుకోవడం లేదు చదివింపులు అంటే, లేదు తమ్ముడు ఈసారి దేవస్థానంలో సిబ్బంది చాలామంది తక్కువగా ఉన్నారు, అందువల్ల ఈసారి చదివింపులు రాయలేదు, మీరు చదివించే పని అయితే చదివింపులు డబ్బులు ఉండిలో ఏమని చెప్పారు. ఉండి కూడా లేదు. కళ్యాణోత్సవానికి వచ్చిన భక్తులు ఉండిలో కానుకలు వేయాలన్నా లేదు. నెక్స్ట్ ఏంటంటే చదివింపుల కోసం చాలామంది బయట నుంచి కూడా వచ్చారు. కుమారస్వామి కళ్యాణోత్సవానికి చదివింపులు ఇవ్వడానికి చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, పట్టణంలో వాసులు కూడా చాలామంది వచ్చి చాలామంది నిరాశతో వెళ్ళిపోయారు. కొంతమంది నన్ను అడిగారు, ఏం తమ్ముడు ఈడే కదా ఉంటున్నావు నువ్వు, ఏంది ఏం జరిగిందని అడిగారు. నేను ఒక ఇద్దరు నాకు తెలిసిన అన్న వాళ్ళు అడిగాను, అన్న ఏందన్నా అంటే ఈ విధంగా దేవస్థానంలో పనిచేసే స్టాఫ్ లేదని చెప్పారు. దేవస్థానం సంబంధించిన వాళ్ళని అడిగితేనే పనిచేసే స్టాఫ్ లేదని చెప్పారు. ఇది మన కాళహస్తికి ఉన్న దౌర్భాగ్యం.